నమస్తే, welcome to our channel. BTech Ravi గారు విసిరినటువంటి సవాల్ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పెద్ద చర్చనీయాంశంగా మారాయి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరీ ముఖ్యంగా వైసీపీ నాయకులకైతే దడ పుట్టిస్తున్నాయి. మరి బీటెక్ రవి సవాల్ వైసీపీ ఎమ్మెల్యే పులివెందుల ఎమ్మెల్యే సీటుకు ముప్పేనా? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Durgakumar గారు. నమస్తే సార్.
నమస్తే మా శ్రావణి, మన వీక్షకులు.
ఇటీవల పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ ఎన్నికలు ఏవైతే జరిగాయో అవి ప్రజాస్వామ్యయుతంగా జరగలేదు, కేంద్ర బలగాలతో మళ్ళీ ఎన్నికలు జరిపించాలని చెప్పి ఆ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పదే పదే కోరుకుంటున్నారు సార్. మరి ఇదే అంశం పైన బీటెక్ రవి గారు ఒక సవాల్ విసిరారు. ఓకే, మేము కేంద్ర బలగాలతో ఈ ఎలక్షన్స్ జరిపిస్తాం, నువ్వు కూడా ఫస్ట్ నీ ఎమ్మెల్యే సీటుకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తే రెండు ఎన్నికలు కూడా ఒకేసారి కేంద్ర బలగాలతో ప్రజాస్వామ్యయుతంగా జరిపిద్దాం, నువ్వు రెడీనా, ఈ సవాల్ స్వీకరిస్తావా అంటూ బీటెక్ రవి గారు సవాల్ విసిరారు. మరి జగన్మోహన్ రెడ్డి స్వీకరిస్తారా? ఒకవేళ స్వీకరిస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు, మరీ ముఖ్యంగా పులివెందుల ప్రజలు ఎవరిని ఎన్నుకుంటారు? ఏం జరగబోతుంది? ఏమంటారు?
ఇప్పుడు మీరు అన్నట్టు చర్చనీయాంశం అవటం కాదమ్మా, ఇది జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వానికి, ఆ పార్టీ ఉనికి కూడా ఒక సవాల్. ఎందుకంటే వాళ్ళు మొన్న జరిగిన జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో రిగ్గింగ్ జరిగిందని కాదు, 2024లో జరిగిన శాసనసభ ఎన్నికలు కూడా ప్రజాస్వామ్యతంగా జరగలేదు, చాలా అక్రమాలు జరిగినాయి, రిగ్గింగ్ జరిగినాయి అని ఆరోపణలు చేశారు. ఈవీఎంలతో జరిపిన ఎన్నికలు అసలు ఎన్నికలే కాదు, బ్యాలెట్ పత్రాలతో మాత్రమే ఎన్నికలు జరపాలని ఒక కొత్త ఇది సిద్ధాంతాన్ని పట్టుకున్నారు వాళ్ళు. అదే 2019లో మరి వాళ్ళు 151 స్థానాలు గెలిచినప్పుడు ఆయన ఆ రోజు మాట్లాడలా. అప్పుడు కూడా చెప్పాల్సింది, నాకు 151 స్థానాలు రావటం నాకు ఆశ్చర్యంగా ఉంది, ఇదేదో ఈవీఎంలో మతలబు ఉంది, లేకపోతే నాకు ఇన్ని సీట్లు రావు, కాబట్టి నేను ఈ గెలుపుని తీసుకోవటం లేదు, ప్రజాస్వామ్యతంగాను న్యాయబద్ధంగా జరగాలంటే మళ్ళీ ఈ బ్యాలెట్ పత్రాల ద్వారా పెట్టమని అనలేదు కదా. ఇప్పుడు ఇన్ని కాలం నుంచి ఆయన పదే పదే ఎన్నికల నిర్వహణే అసలు తప్పు, అంటే ఈవీఎంలతో జరిగే ఎన్నికలే అక్రమం అన్నట్టు చెబుతున్నాడు. ఇక్కడే అని కాదు, ఈవెన్ జాతీయ స్థాయిలో కూడా రాజీవ్ గాంధీ గారు చెప్తున్న మాటని ఈయన బలపరుస్తున్నాడు. ఇప్పుడు తను వరకు వచ్చింది ఇది. అసలు ఎవరు కూడా ఈ గెలిచిన తర్వాత ఇప్పుడు బీటెక్ రవి గారి లాగా అలా ఛాలెంజ్ చేయరు. ఇప్పుడు ఆయన భార్య పోటీ చేసి గెలిచింది. గెలిచినప్పుడు అసలు యాక్చువల్గా పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి బలం లేదు అని నిరూపించడానికే ఆయన చెప్పాడు కదా, నా భార్యని పోటీలో పెట్టాను, అది రుజువు అవటానికేను, అది రుజువు అయ్యింది. కానీ ఇప్పుడు ఆయన చెప్తున్నాడు కదా, ఎన్నికలు రాష్ట్ర పోలీసు బలగాల నిర్వహణలో అక్రమాలు జరిగినాయని, కేంద్ర బలగాలు పెట్టమన్నాడు. కేంద్ర బలగాలు ఓట్లేస్తాయా? పోలింగ్ బూత్లోకి వెళ్ళి ప్రజలు ఓట్లేస్తారు అంతే కదా. ఎన్నికలు ప్రశాంతంగా జరగటానికి, అక్రమాలు జరగకుండా ఆపటానికి మాత్రమే పోలీసు బలగాలు సహకరిస్తాయి. ఇవి ఇవాళ రేపు గతంలో లాగా లేదు కదా. ఇప్పుడు 40 ఏళ్ల క్రితం నుంచి ఉన్న టెక్నాలజీ వాళ్ళు లేదు. ప్రతిసాట సీసీ కెమెరాలు పెట్టి మొత్తం రికార్డ్ చేస్తున్నారు. తర్వాత మీడియా కరస్పాండెంట్స్ దగ్గర సెల్ ఫోన్లు ఉంటున్నాయి, కెమెరాలు ఉంటున్నాయి, ప్రతిదీ వీడియో తీస్తున్న టైముల్లో ఇంకా రిగ్గింగ్ అని ఎట్ట చెబుతారు? మొన్న కనుక అంబటి రాంబాబు ఎక్కడో బెంగాల్లో జరిగిన ఎన్నికల రిగ్గింగ్ని పెట్టి అబాస్ పాలైనట్టు ఇప్పుడు ఈయన కూడా నేను పులివెందుల పులి, మా నాయకుడు పులి అని నా వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు చెప్తున్నారు కదా.
అవును సార్.
ఒకవేళ నిజంగా పులా పిల్లా అని తేలటానికి ఇప్పుడు ఒక అగ్ని పరీక్ష వచ్చింది. ఇప్పుడు నిజంగా కనుక ఆయన పులి అయితే ఇన్నిసార్లు నుంచి గెలుస్తున్నాడు కదా అక్కడ. ఇప్పుడు మరి ఈ ఛాలెంజ్ తీసుకుని ఆయన కనుక రాజీనామా చేస్తే జడ్పీటీసీలో లతారెడ్డి గారితో కూడా ఈ బీటెక్ రవి గారు రాజీనామా చేయించి ఎన్నికలకి వెళ్దాం అంటున్నాడు. ఆయన కోరినట్టే ఈసారి కేంద్ర ఎన్నికల సంఘానికి వీళ్ళు లెటర్ రాస్తారు, అయ్యా మా ప్రతిపక్ష నాయకుడు హోదా లేదు ఆయనకి, ఈ అభ్యర్థి వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు ఈ రాష్ట్ర పోలీసులతో ఈ ఎన్నికలు జరపొద్దన్న దృష్ట్యా మేము కూడా మా రాష్ట్ర పోలీసుల్ని అక్కడ ఉంచము, పూర్తిగా కేంద్ర పోలీసు బలగాలను పెట్టి నిర్వహించండి అని. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారికి ఢిల్లీలో బీజేపీ ప్రభుత్వంతో మంచి ర్యాపో ఉంది కదా, అనుబంధం ఉంది. ఇప్పుడు ఆయన అన్నట్టు ఈవీఎంలతో జరపొద్దు, ఈ ఎన్నికల్ని బ్యాలెట్ పత్రాలతో మాత్రమే జరపమని అంటే తెలుగుదేశం కూడా ఆపదు. ఎందుకంటే ప్రజలు ఈవీఎంలతో వేసినా అదే అభిప్రాయం వస్తుంది, బ్యాలెట్ పెట్టినా అదే ఫలితం వస్తుంది.
ఎన్నిక ఒక ఉదాహరణ కదా సార్ దానికి.
అందుకే కాబట్టి ఇప్పుడు జెడ్పీటీసీ ఉప ఎన్నిక జరుగుతుంది, అసెంబ్లీ ఎన్నిక జరుగుతుంది. ఇప్పుడు పులివెందుల మండలంలో ఏం బలం ఉంది, నియోజకవర్గంలో ఎంత బలం ఉంది అనేది తెలిసిపోతుంది. ఇప్పుడు నిజంగా కనుక ఇవాళ పార్టీ ఉనికి ప్రమాదంలో పడిపోయింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వీరోచితంగా ఈ సవాల్ని స్వీకరించి, గతంలో కేసీఆర్ గారు కూడా ఒకసారి అప్పట్లో ఒక కాంగ్రెస్ నాయకుడు ఆర్టీసీ చైర్మన్గా చేస్తున్న ఎం సత్యనారాయణరావు గారు సవాల్ చేస్తే రాజీనామా చేశాడు, మళ్ళీ రీఎలెక్ట్ అయ్యాడు. అంటే అప్పుడు టీఆర్ఎస్ అనేవాళ్ళు, అప్పుడు టీఆర్ఎస్ బలం మళ్ళీ చూపించాడు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని మాటలు ఇన్ని సంవత్సరం నుంచి కూడా మాట్లాడుతున్నాడు కదా, ఇది ఉపయోగించుకుంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలో మనోధైర్యం పెరుగుతుంది. ఎస్, ఛాలెంజ్ని తీసుకున్నాడు మా పులి అని. లేదు పులిలాగా అరుస్తున్నాడే కానీ పిల్లిలాగా ప్రవర్తిస్తున్నాడు అని తేలిపోద్ది ఇప్పుడు కనుక ఛాలెంజ్ స్వీకరించకపోతే.
అంటే ఇప్పుడు సవాల్ స్వీకరించకపోతే తను ఓడిపోతానని గ్రహించే స్వీకరించలేదని.
అంతేగా, అంతే అంతే కదా. పిల్లి అయితేనే పక్క జరుగుతుంది, పులి అయితే ఎదుర్కొంటుంది. పేపర్ పులిలాగా గాండ్రిస్తున్నాడు కానీ అసలు అవకాశం వచ్చినప్పుడు కదా ప్రూవ్ చేసుకోవాలి. యుద్ధం వచ్చినప్పుడే కదా సైనికుడు ఇదేంటనేది తెలిసేది, పోరాట పటిమ ఏంటనేది. ఒట్టప్పుడు పెద్ద పెద్ద ఉత్తర కుమారుల్లాగా మాట్లాడి తీరా యుద్ధం వచ్చింది ఎందుకంటారు ఉత్తర కుమారుడని? ఇంటి దగ్గర కోటలో ఉండగా ఉత్తర కుమారుడు అనేక ఇది పలికాడు, బీరాలు పలికాడు.
అవును సార్.
తీరా అప్పుడు కృష్ణుడు రావయ్యారా ముందు నుంచో అనేటప్పటికీ నాకు భయం వేస్తుంది, కాళ్ళు వణుకుతున్నాయి అంటాడు కదా, మనం చూసాం కదా.
సినిమాలో. అట్లాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తన పార్టీని తన కార్యకర్తల్లో మనోధైర్యం నాయకుల్లో నింపాలంటే తను స్వయంగా ఇవాళ దిగాలి. అందులో వాళ్ళ నాయకులందరూ ఇప్పుడు ఫ్రీగా ఉన్నారు, వాళ్ళందరూ వచ్చి నియోజకవర్గంలో పనిచేస్తారు, కార్యకర్తలు పనిచేస్తారు, అవకాశాన్ని ఉపయోగించేసుకోవాలి. ఇప్పుడు ఆయన పులివెందుల్లో గెలవటం పెద్ద మాట కాదని ఆయనకి తెలుసు కదా, ఇన్నిసార్లు నుంచి గెలిచాడు. కానీ ఇప్పుడు రమేష్
ఇప్పుడు పులివెందుల ప్రజలు జెడ్పీటీసీ ఎన్నికల సందర్భంగా వాళ్ళు బ్యాలెట్ పేపర్ల పైన రాసుకున్నారు కదా సార్, 30 సంవత్సరాల తర్వాత మేము ఓటు వేసాం.
మొదటిసారి ఈ స్థానిక ఎన్నికలు ఏం చేస్తున్నారంటే వాళ్ళు స్థానిక ఎన్నికలే కాదు, ఈవెన్ జనరల్ ఎలక్షన్స్లో కూడా వాళ్ళకున్న బలంతో ఆయన చెప్పినట్టే అనేక అక్రమాలకు పాల్పడుతున్నారు, డబ్బు ఖర్చు పెడుతున్నారు, భయపెడుతున్నారు, ఓటర్లు రాకుండా ప్రత్యర్థుల్ని నామినేషన్ లేకుండా అడ్డుకున్నారు, ఎన్ని జరిగినాయి. తర్వాత స్థానిక ఎన్నికలు అయితే చెప్పనే అక్కర్లేదు. మొన్న కొన్ని వేల జెడ్పీటీసీ ఎంపీటీసీలు ఏకగ్రీవంగా ఎన్నికైనాయి. ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఆంధ్రప్రదేశ్ సంయుక్త ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత కూడా ఎప్పుడు జరగల. అలాంటిది మొన్న ఎన్ని కూడా ఏకపక్షంగా పోలీసుల్ని, రెవెన్యూ అధికారుల్ని, అబ్కారీ అధికారుల్ని ఉపయోగించి అవతలాలను బెదిరించి బ్లాక్మెయిల్ చేసి దౌర్జన్యాలు చేసి అన్నీ కూడా వచ్చినాయి కదా. ఇప్పుడు ఇంతకుముందు మనం చర్చించినట్టుగా గతంలో అంటే ఇన్ని వీడియోల రూపంలో వచ్చాయి కాదు ఆ రోజుల్లో. ఇవాళ ప్రతిదీ కూడా వీడియో రూపంలో వస్తుంది. అప్పుడు మొన్న మాచర్లలో కూడా అతను తురగా కిషోర్ ఎట్లా అతను ఇంతంత దొంగలు తీసుకొచ్చి వాళ్ళ మీద విజయవాడ నుంచి వచ్చిన వీళ్ళ మీద దాడి చేయటం అన్నీ చూశాం కదా. ప్రాణాపాయ పరిస్థితుల్లో తప్పుకునే వాళ్ళు పారిపోయారు. అక్కడికి మాచర్ల టౌన్ దాటే వరకు కూడా వీళ్ళు కారులో వెంబటించారు. ఇప్పుడు కాబట్టి బీటెక్ రవి గారు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుని జగన్మోహన్ రెడ్డి గారు తన్ను తను ఒక పులిగా ఒక ఇది చేసుకుంటాడా, నిర్ధారణ చేసుకుంటాడా, నిరూపించుకుంటాడా, తద్వారా కార్యకర్తల్లో కూడా ధైర్యం నింపుతాడా, లేదు అసలు మా నాయకుడు ధైర్యమే చెదిరిపోయింది, ఇక అతనే పోటీ చేయలేనప్పుడు ఇక అన్నప్పుడు నాయకులు కార్యకర్తలు కూడా వెళ్ళిపోతారు. ఇప్పటికే అనుమానంలో పడిపోయారు. ఇది అవకాశం అనుకోకుండా వచ్చింది. ఇది తనకి నిజంగా ఎవరు కూడా ఇవ్వరు అట్లాంటి అవకాశం. ఇప్పుడు ఎవరైనా యుద్ధం చేసేటప్పుడు తను కత్తి పట్టుకుంటాడు కానీ అవతలాడికి కూడా కత్తి ఇవ్వడు కదా. ఇప్పుడు బీటెక్ రవి ఈయనకు ఒక కత్తి ఇచ్చాడు, ఎస్ నువ్వు కూడా కత్తి తీసుకో, నేను కూడా కత్తి తీసుకుని ఇద్దరం కలిసి పోరాడదామని. అది యుద్ధనీతి, రాజనీతి కూడా. మరి అది అవకాశం అందిపుచ్చుకునే అంత ధైర్యం ఆ బ్యాక్గ్రౌండ్ ఆయనకి జగన్మోహన్ రెడ్డికి ఉందా లేదా? అందులో ఒక ఫ్యాక్షన్ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిగా చెప్పుకుంటారు కదా. నిజంగా ఫ్యాక్షన్ కుటుంబం నుంచి వ్యక్తి అయితే ఇలాంటి ఒక అవకాశాన్ని జార విడుచుకోడు ఎవరు కూడా. యుద్ధంలోనే గెలిస్తేనే కదా మన పోరాటం ఇది ఏంటనేది తెలిసేది.
అవును.
మరి అది అవకాశం జార విడుచుకోవటం అంటే ఒక రకంగా పార్టీకి శాశ్వత సమాధి కట్టడానికి జగన్మోహన్ రెడ్డి గారి గొయ్యి తీసి పాతేసినట్టు అవుతుంది పార్టీని.
మరి మొత్తానికి జగన్మోహన్ రెడ్డి చేతిలోనే పార్టీ భవిష్యత్తు ఉందని, మరి సవాల్ స్వీకరిస్తే ఒక పులిలాగా ఆయన్ని ఆయన కార్యకర్తలే ఆరాధిస్తారని, లేదు అంటే ఆయన పిల్లిలాగే ఉంటారని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you అమ్మ శ్రావణి, మన వీక్షకులు.